అతి బాధాకరమైనటువంటి సంఘటనలతో ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశాం ముఖ్యంగా ఈరోజు బంధుమిత్రుల దగ్గర నుంచి కోవూరు నియోజకవర్గమే కాకుండా హైదరాబాద్ నుంచి బెంగళూరు వరకు ఉన్నటువంటి మిత్రులు కానీ స్నేహితులు కానీ పరిచయస్తులు కానీ అదేవిధంగా కూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ శ్రేణులే కాకుండా ఇతర పార్టీల్లో ఉన్నటువంటి శ్రేణులు కూడా ఈరోజు ఒక అనుమానం వ్యక్తం చేస్తూ మేమేదో తప్పు చేసామని మేమేదో పొరపాటు చేశామనేటువంటి ఆలోచనతో ఈరోజు సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి ప్రత్యేకమైనటువంటి కారణం మనస్తాప మనస్తాపానికి గురై ఎవరన్నా ఇవ్వాలా అనేటువంటి ఆలోచనతో ముందుకొచ్చాం ఈరోజు ఖచ్చితంగా ఒకే విషయం చెప్తున్నా మా కుల దైవం ఏడు కొండ వెంకటేశ్వర స్వామి ఏడుకొండల వెంకటేశ్వర స్వామి సాక్ష్యగా నేను ప్రమాణకం చేసి చెప్తున్నా నేను కానీ నా కుటుంబ సభ్యులు కానీ ఏమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దగ్గర నుంచి కానీ ఏమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి దగ్గర నుంచి కానీ ఒక్క రూపాయి డబ్బులు తీసుకోలేదనేటువంటి విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం నా ఇరవై సంవత్సరాల రాజకీయ జీవితంలో నీతికి నిజాయితీకి నిబద్ధతకి మారుపేరుగా ఇరవై సంవత్సరాలు నా రాజకీయ జీవితం జరిగింది ఎప్పుడు ఎక్కడ ఏ పొరపాటు కూడా చేయలే ఏ పొరపాటు కూడా చేయం ఖచ్చితంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల విజయం కోసం కృషి చేస్తాం శక్తివంతం కూడా ప్రయత్నం చేస్తాం అదే ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఒక భరోసా ఇచ్చారు ఒక ధైర్యాన్ని కల్పించాం చక్కటి ఏ పరిస్థితులు ఇవ్వలేకపోయావో మాకు విరించి చెప్పాడు ఇవి ఇన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా భవిష్యత్తులో మంచి అవకాశాలు వస్తాయనేటువంటి ఆలోచనతో ఈరోజు మరి ఆయన ఇచ్చినటువంటి మాట ప్రకారం ఈరోజు కోవూరు నియోజకవర్గంలో కూడా దినేష్ రెడ్డి గారు ఏ విధంగా అయితే గత రెండు సంవత్సరాలుగా పనిచేస్తాడు ప్రజల అభిమానాన్ని చూడకున్నాడు ప్రజల యొక్క ఆత్మీయతను చూడకున్నాడు ఈరోజు అదే క్రమంలో ముందు పోతాం లక్ష్యం ఒకటే రాజకీయాల్లోకి రాళ్ళు ప్రవేశించినప్పుడు కొవ్వురు నియోజకవర్గ బిడ్డగా కొవ్వురు నియోజకవర్గంలో పుట్టిన వాడుగా నా లక్ష్యం నా ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలా కొవ్వురు నియోజకవర్గ ప్రజలకు అండదండలు అందించాలా ఒక భరోసాను కల్పించాలా వాళ్ళ జీవితాల్లో ఖచ్చితంగా అండగా ఉండి వాళ్ళ జీవితాల్లో ఖచ్చితంగా ఉన్నతమైనటువంటి విధంగా అభివృద్ధి చెందే విధంగా ముందుకు పోవాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు పనిచేస్తా ఉన్నాం అదే లక్ష్యంతో ముందు ముందు కూడా పనిచేస్తాం ఎవరు ఎప్పుడు ఏ విధంగా మరి ఉన్నప్పుడు కూడా మరి ఖచ్చితంగా కొవ్వురు నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తాం కోవ్వురు నియోజకవర్గ ప్రజలకు అండగా ఉంటాం భవిష్యత్తులో కూడా దీన్ని కొనసాగిస్తాం ఈరోజు ఏవిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారిని కోవ్వురు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీ అభ్యర్థిగా ఈరోజు పార్టీ అధిష్టాన వర్గం ప్రకటించింది చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశం శిరోధార్యం దానికి అనుగుణంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం మా వంతుగా ఆసక్తి వంచన లేకుండా ఖచ్చితంగా పనిచేస్తామని ఈరోజు వివరణ ఇవ్వడానికి ప్రధానమైనటువంటి కారణం పలు ప్రాంతాల్లో పలు అనుమానాలు ఉన్నాయి ఈరోజు ఆ అనుమానాన్ని నివృత్తి చేయాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది ఆ అనుమానాలు నివృత్తి అది కేవలం సొంత మనుషులు సొంత అన్నదమ్ములు బంధువులు ఆత్మీయులు స్నేహితులు ఈరోజు మొత్తం యావత్ ఎక్కడ చూసినా ఏ పెట్టు దగ్గర పోయినా ఏ కార్యక్రమం దగ్గర పోయినా ఏ కార్యక్రమంలో పోయినా ఈరోజు ప్రజల్లో ఒక తెలియనటువంటి ఒక ఆరోపణలు చేస్తూ ఈ ఆరోపణలకే మనస్తాపం చెంది ఈరోజు మీడియా ముఖంగా ప్రజలకి ప్ర బంధువులకి ప్రతి ఒక్కరు కూడా తెలియజేయాలనేటువంటి ఆలోచనతో ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేస్తాం తప్పించి వేరే కారణాలు ఏవి కూడా లేవన్నటువంటి విషయాన్ని కూడా స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాం మా లక్ష్యం ఒకటే చంద్రబాబు నాయుడు గారిని ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి చేయాలా అదేవిధంగా ప్రభాకర్ రెడ్డి గారిని ప్రశాంత్ రెడ్డి గారిని వాళ్ళ గెలుపు కోసం శక్తి వంచన లేకుండా కృషి చేస్తామనేటువంటి విషయాన్ని కూడా మేము తెలియజేస్తూ మేము కానీ మా కుటుంబ సభ్యులు కానీ ఒక్క రూపాయి డబ్బులు కూడా ఒక్క రూపాయి డబ్బులు కూడా మేము వాళ్ళ దగ్గర నుంచి తీసుకోలేదు అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంలో తెలియజేస్తూ మమ్మల్ని అర్థం చేసుకొని భవిష్యత్తులో కూడా మేము ఏ రోజు మా రాజకీయ జీవితంలో ఎప్పుడు కూడా ఒక చిన్న తప్పు చేయాల అవినీతి చేయాల అక్రమాలు చేయాల అన్యాయాలు చేయాల దోపిడీలు చేయాల నిబద్ధతగా రాజకీయాన్ని చేస్తా కాబట్టి బాధాతత్వ హృదయంతో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేస్తాం తప్పించి వేరే ఉద్దేశం లేదనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంలో అందరికీ తెలియజేస్తూ దయచేసి మమ్మల్ని నిందించద్దు మమ్మల్ని తప్పు పట్టద్దు నేను ఎక్కడా తప్పు చేయలేదు చెయ్యము అనేటువంటి విషయాన్ని స్పష్టంగా మరి అందరికీ తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని వచ్చిన మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను వారు లేరు అనే భావన లేకుండా గత ముప్పై సంవత్సరాలుగా కంటి వైద్య సేవలనందు వారి ఆశ్రయ సాధన నిరంతరం కొనసాగే దిశగా అత్యంత అనుభవజ్ఞులైన కంటి వైద్యులు కుటుంబ సభ్యులే వారసులుగా నడపబడుతోన్న డాక్టర్ రావు గారి మోడర్న్ ఐ హాస్పిటల్ అండ్ రీసెర్చ్ సెంటర్ డాక్టర్ హెచ్ భారతి కంటి వైద్య నిపుణులు డాక్టర్ జి విష్ణు తేజ కర్నియా కాంట్రాక్ట్ మరియు రిప్రాక్టివ్ సర్జన్ డాక్టర్ పి చిన్మయి గ్లకోమా మరియు కాంట్రాక్ట్ సర్వీసెస్ ప్రత్యేకతలు మా వద్ద మాత్రమే ఏకైక లేజర్ సిస్టం రోబోటిక్ లేజర్ సర్జరీ మయోపియాకు లేజర్ కంటి ఆపరేషన్లు అతి తక్కువ సమయంలో చూపు పొందడం మరియు సురక్షితమైన డే కేర్ అందరికీ అందుబాటులో మరెన్నో సదుపాయాలు కంటి వైద్య సేవలకై సంప్రదించండి మోడర్న్ ఐ హాస్పిటల్ అండ్ రీసెర్చ్ సెంటర్ డాక్టర్ పిఎల్ రావు వీధి పొగతోట నెల్లూరు